రాజ్యాంగ పుస్తకం ఎందుకు ఇవ్వవు? అసెంబ్లీలో తీర్మానం చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించండి. భారత రాజ్యాంగం ఇంటింటికి ఇవ్వాలి అనే ఒక బిల్లును ప్రవేశపెట్టియండి. లేదా ఏ రూపంలో మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తారో చేయండి. ఆ రూపాలు, ఆ సాంకేతిక నియమాలు మాకు తెలియదు. ఏది ఏమైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కలిసి మాకు భారత రాజ్యాంగ పుస్తకాల్ని ఇంటింటికి ముద్రించి ఇంటింటికి ఉచితంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. మరి ఈ సందర్భంలో మిగతా పార్టీలు మాకు మద్దతు తెలియజేస్తాయా, లేదా రాజ్యాంగం ఇస్తే వీళ్ళందరూ తెలివిగల అవుతారు, వీళ్ళకి రాజ్యం వస్తుందని రాజ్యాంగం రాకుండా చేస్తారా మాకు తెలియదు. కానీ రాజ్యాంగం అనే పుస్తకం ఇంటింటికి ఇవ్వాలని ఎల్లుండి నుంచి, రేపు కాక మే రెండవ తారీఖు నుంచి రాజ్యాంగ పుస్తకము ఇవ్వాలని ప్రతి ప్రభుత్వ శాఖలకి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎల్లుండి నుంచి పోరాటానికి బయలుదేరదాం. రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్య మీద, ప్రజలు పడుతున్న ప్రతి కష్టం మీద, ప్రజలు పడుతున్న ప్రతి ఆవేదన మీద, ప్రభుత్వం మీద అసలైన యుద్ధం ధర్మ సమాజ్ పార్టీ ప్రారంభించబోతుంది. అసలైన పోరాటం. ప్రజలందరినీ సమీకరించండి, గ్రామ గ్రామంలో సమీకరించండి. నీతి నిజాయితీ గల పార్టీ వచ్చింది ధర్మ సమాజ్ పార్టీ. భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి, అణగారిన కులాల్ని అధికారంలో తీసుకురావడానికి, బీసీ ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నామో అంత వాటా తీసుకోవడానికి, ఈ రాజ్యాన్ని అధికారాన్ని సంపాదించడానికి ముఖ్యమంత్రి పీఠమే లక్ష్యంగా, ప్రధానమంత్రి పీఠమే లక్ష్యంగా దేశవ్యాప్తంగా మన పార్టీని ముందుకు తీసుకుపోతున్నామని గ్రామ గ్రామంలో ప్రతి ఇంటికి తెలియజేయండి. మన పార్టీ ఉద్దేశాలని, మన పార్టీ ఆలోచనలని, మన పార్టీ మేనిఫెస్టోని, మన పార్టీ యొక్క ఉద్దేశాన్ని మొత్తం ప్రతి మనిషికి తెలియజేయండి. ఆ విధంగా పరి మన కార్యకర్తలంతా కష్టపడి పనిచేసి మనం కూడా బీసీ ఎస్సీ ఎస్టీలం అతి త్వరలో దశాబ్ద కాలంలో తెలంగాణ రాజ్యాన్ని మనం పరిపాలించి మన బిడ్డల్ని సుఖశాంతులతో ఉంచుకుందాం, మన ప్రజల్ని సుఖశాంతులతో నిలబెడదాం. మన ప్రజలకి సంపదని, రాజ్యాన్ని, భూమిని అన్నింటినీ సమానంగా పంచి మన ప్రజలకు కూడా మంచి బడి, మన ప్రజలకు కూడా మంచి చేతి నిండా పని, తలసరి ఆదాయం చైనాలో ఉంది, ఐదు రెట్ల తలసరి ఆదాయం ఆడుంది. ఏడ ఎందుకు లేదు? మన చేతిలో పని లేదు, మన చేతిలో వస్తువులు తయారు కావటం లే. ప్రతి వస్తువు చైనాలో తయారైతుంది, కానీ మన ప్రజలు ఎందుకు తయారు చేయట్లే? మనకి చెప్పేటోడు లేడు, చేసేటోడు లేడు, డబ్బులు ఇచ్చేటోడు లేడు, ఏమీ లేదు. కాబట్టి మనకి తలసరి ఆదాయం లేక మనం మరణిస్తున్నాం. అందుకని మన రాజ్యం వచ్చాక మనం చక్కదిద్దుకున్నాం తెలంగాణని. అందుకని తెలంగాణలోకి అసలైన ప్రజలకి, తెలంగాణలో ఉన్న విశాలమైన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకి నిజమైన అసలైన రాజకీయ వేదిక ధర్మ సమాజ్ పార్టీ ఒక్కటే అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందుకని ఈ దిశగా ప్రయాణం చేద్దాం. ఎల్లుండి పోరాటానికి సిద్ధపడాలని కోరుతూ మీ అందరూ జాగ్రత్తగా ఇళ్లకు వెళ్ళాలని కోరుతున్నాను. అతి జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ మీరు సురక్షితమైనటువంటి ప్రయాణం చేయాలని కోరుతూ ధర్మ సమాజ్ పార్టీ, ధర్మ సమాజ్ పార్టీ, ధర్మ సమాజ్ పార్టీ, ధర్మ సమాజ్ పార్టీ. అందరికీ జై భీమ్, అందరికీ నమస్తే. జాగ్రత్త.